మనం ప్రెసెంట్ స్టైల్ జెంట్స్ వేర్ లో కిడ్స్ సెక్షన్ లో అయితే ఉన్నాం. మీకు చూడండి, చాలా కలర్స్ అండ్ మోడల్స్ అయితే ఉంటాయి. ప్లెయిన్, చెక్స్, లైన్స్ ఇలా చాలా రకాలు అయితే ఉంటాయి. మీకు ఇది చూడండి, లైన్స్ ఇది 1000కి 4, 1 to 14 years వరకు అయితే ఉంటాయి. దీంట్లో మనకి చాలా మోడల్స్ అయితే వస్తాయి. ప్యాంట్స్ చూడండి, 1000కి 3 ఇవి. దీంట్లో కూడా మనకు కార్గో, జీన్స్ అన్ని రకాల మోడల్స్ అయితే వస్తాయి. 1 to 14 years stretchable కూడా వస్తాయండి దీంట్లో మనకు. చూడండి, కార్గో ప్యాంట్ మనకు సైడ్ పాకెట్స్ వచ్చి క్రష్డ్ తో అయితే వస్తుంది. చూడండి, అలాగే బెల్ట్ కూడా ఉంటుంది. దీనిలో నంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి, అలాగే కలర్స్ వస్తాయి. మీకు జెంట్స్ వేర్ లో 1000కి 4 షర్ట్స్ అయితే ఇస్తున్నారు, హాఫ్ హ్యాండ్ షర్ట్స్. మీకు ఓపెన్ చేసి చూపిస్తే చూడొచ్చు. ఇది చూడండి, 1000కి 4. దీంట్లో రకరకాల మనకు క్లాత్ దొరుకుతుంది, అలాగే డిజైన్స్ కూడా ఉంటాయి. దీనిలో సైజెస్ మనకు M to XXL వరకు అయితే ఉంటాయి. చూడండి, క్లాత్ కూడా చాలా బాగుంది. కాలర్ చూడండి, మనకు డిఫరెంట్ గా ఉంటుంది. 1000కి 4. దీనిలో చూడొచ్చు, కలర్స్ చాలా బాగున్నాయి. కలర్స్ ప్రింటెడ్ వస్తాయి, చెక్స్ వస్తాయి, ప్లెయిన్ వస్తాయి, అన్ని రకాల కలర్స్ అయితే ఉన్నాయి దీంట్లో మనకు. షార్ట్స్ మనకు 1000కి 4 ఇవి కూడా. దీనిలో కూడా చూడండి, కలర్స్ చాలా బాగున్నాయి. విత్ బెల్ట్ తో సహా వస్తాయి ఇవి. విత్ బెల్ట్ మనకు ఫ్రంట్ అలాగే సైడ్ పాకెట్స్ వస్తాయి, అలాగే బ్యాక్ పాకెట్స్ కూడా వస్తాయి. మొత్తం 6 పాకెట్స్ ఉంటాయి. అలాగే దీనిలో సైజెస్ మనకు 28 నుంచి 36 వరకు అయితే ఉంటాయి. అడ్రస్ అనంతపురం కమలానగర్ రవితేజ నర్సింగ్ హోమ్ పక్కనే ఉంటుంది స్టైల్ జెంట్స్ వేర్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే స్టైల్ జెంట్స్ వేర్ ఐడిని కూడా ఫాలో అవ్వండి, మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తుంటాయి.